Hi friends, welcome to my channel. అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్నే లేసి అయితే పొయ్యి దగ్గరకు వచ్చి అయితే పొయ్యి అయితే నీట్గా తుడుచుకొని పాల సర్వలో పాలు పోసుకొని చక్కెర వేసుకొని స్టవ్ వెలిగించుకొని పాలు అయితే పెట్టేశాను. పొయ్యి మీద పాలు అయితే వేడవుతూ ఉన్నాయి. పిల్లలు నిద్రపోతున్నారు. మా ఆయన కూడా లేసాడు, బ్రష్ చేస్తున్నాడు. పప్పు అయితే కడిగి పప్పులో అయితే నీళ్లు పసుపు నూనె వేసి అయితే ఉడికిచ్చాను. మా ఆయన ముఖం కడిగాడు. పాలల్లో అయితే బ్రూ కలిపి ఇస్తాను, అతను తాగుతున్నాడు. చట్నీ కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక సర్వ పెట్టి అందులో ఆయిల్ పోసి పచ్చికాయలు వేసాను. పచ్చికాయలు కొంచెం వేగాక పల్లీలు వేసాను. పచ్చివే పల్లీలు వేయించకుండానే వేసాను, అవి కూడా వేగిపోతాయి. అందులోనే బాసనలు అయితే తోముకున్నాను. పిల్లల దగ్గరకు వచ్చి పిల్లల్ని అయితే లేపుతున్నాను. పిల్లలు లేసారు. అందరికీ హాయ్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. ఇంకా మా అభికి అయితే నిద్రమత్తు అయితే వదలలేదు. ముగ్గురం కలిసి అయితే బ్రష్ చేస్తున్నాము. వాళ్ళకైతే ముఖాలు కడిగి ఇచ్చాను, ఇంకా పాలు పోసి ఇచ్చాను, వాళ్ళే తాగుతున్నారు. చట్నీ కోసం అయితే పల్లీలు పచ్చికాయలు వేసేసాను కదా. మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీలో తాలింపు పెట్టాను. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దోశల పెళ్ళం అయితే పెట్టాను. దోశల పిండిలో అయితే ఉప్పు సోడా వేసాను. దోశ కూడా కాసేపట్లో రెడీ అయిపోతుంది. దోశ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకు తినబెట్టేసాను. దోశ రెడీ అయింది. పిల్లలకు తినపెట్టి స్నానం పోసి రెడీ చేశాను స్కూల్కి అయితే. ఇంకా స్కూల్కి అయితే వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మా అభి కూడా రెడీ అయిపోయాడు. ఇద్దరు రెడీ అయిపోయాడు. అందరికైతే బాయ్ చెప్పాడు అంటున్నాడు. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి వచ్చాను. పప్పు అయితే ఉడికింది. పప్పు ఉడికిన తర్వాత పప్పు గుత్తితోనైతే మెత్తగా రుబ్బుకోవాలి. ఇది సాంబార్ కోసము. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న తర్వాత చింతపండు నానేసాను. కొన్ని పచ్చికాయలు, ఒక టమాటా, క్యారెట్, ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించుకొని ఒక సర్వ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. పచ్చికాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసిన తర్వాత కరివేపాకు వేయాలి. ఎందుకంటే కరివేపాకు వేసిన తర్వాత నూనె చిల్లుతుంది కదా, చిల్లకుండా ఉండడం కోసం నేనైతే ఇప్పుడే వేస్తాను. క్యారెట్ వేసాను, బాగా కలుపుకోవాలి. క్యారెట్ మెత్తగా ఉడకడం కోసం అయితే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, పప్పు ఉడుకుతున్నప్పుడు పసుపు వేసాం కదా, ఇప్పుడు అందుకే కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు రసం పోసాక ఇలా మసులుతుంది. మసులిన తర్వాత పప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఇలా చేస్తే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపడినంత వేసుకోవాలి ఉప్పు. ఇంకా సాంబార్ కూడా మసులుతుంది. అన్నం కూడా రెడీ అయిపోయింది. సాంబార్ కూడా మసులుతుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా నా కోసమే వెయిట్ చేస్తుంది దోశ, సాంబార్, చట్నీ. ఈ రెండైతే దోశలో పెట్టుకొని తింటున్నాను. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.